Hello, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో మనం రెండు వేల పద్దెనిమిదో సంవత్సరంలోనే జరిగిన APPSC పరీక్షల్లోనే ఉత్తీర్ణులైనటువంటి చాలామంది అక్రమాలకు పాల్పడ్డారని చెప్పి అభియోగాలు మోపబడడం జరిగింది. దీని మీద విచారణ కూడా కొనసాగుతుంది. దీనికి సంబంధించిన పూర్వాపరాలు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ముందుగా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక విషయంలోకి వెళ్తే, ఇంతకు ముందే మనందరికీ తెలిసిన విషయమే, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ APPSC ఎగ్జామినేషన్కి సంబంధించిన పేపర్ని హాయ్లాండ్ అనే ఒక రిసార్ట్లోని మూల్యాంకనం చేశారని చెప్పి మనకు వార్తలు రావడం జరిగింది. ఇదే విషయానికి సంబంధించిన కేసులో అప్పటి ఏపీపీఎస్ చైర్మన్గా ఉన్నటువంటి శ్రీ పిఎస్ఆర్ ఆంజనేయులు గారిని మీద కేసు నమోదైంది. ఆయన కొంతకాలం పాటు జైల్లో కూడా ఉన్నారు. తదుపరి ఆయన ఆరోగ్య కారణాల రీత్యా ఆయనకి బెయిల్ రావడంతో ఆయన బయటపడడం జరిగింది. ఇక్కడ ఈ పరీక్ష నియామకాల్లోనే చాలా వరకు అక్రమాలు జరిగాయని చెప్పి మనకి వార్తలు రావడం జరిగింది. దీని మీద ప్రస్తుతం ప్రభుత్వం వారు విచారణ చేస్తున్నారు. కాబట్టి దీని మీద ఈ మధ్య హైకోర్టులోని ఒక పిటిషన్ దాఖలైంది. ఈ పిటిషన్ మీద విచారించిన హైకోర్టు వారు దీని మీద పూర్తి స్థాయిలో దర్యాప్తు చేయాలని, దీని మీద ఒక సిట్ని నియమించి ఆ అధికారుల చేత మార్చి నెలాఖరులోపు, బహుశా మార్చి ఇరవై అనుకుంటా, ఆ తేదీలోపుగా ఈ దర్యాప్తుకు సంబంధించిన విషయాల్ని కోర్టు వారికి తెలియజేయాలని చెప్పి హైకోర్టు వారు ప్రభుత్వాన్ని ఆదేశించడం జరిగింది. హైకోర్టు వారి ఆదేశాలకు అనుగుణంగా ప్రస్తుతం ప్రభుత్వం సిఐడిలో ఐజీగా ఉన్నటువంటి శ్రీ రవిశంకర్ అయ్యన్నార్ చేత సిట్ని నియమించడం జరిగింది. ఈ సిట్కి శ్రీ రవిశంకర్ అయ్యన్నార్ గారు అధినేతగా ఉంటారు. ఆయన నచ్చిన వాళ్ళని కొంతమంది ఈ సిట్లోకి ఒక బృందంగా తీసుకోవచ్చు. అది ఎవరెవరిని ఆయన తీసుకుంటారు అనేది మనకి భవిష్యత్తులో తెలుస్తుంది. కాబట్టి SIT నియామకం అనేది పూర్తిగా జరిగింది. ఈ SIT నియామకం పూర్తి అయిపోయిన తర్వాత ఆ బృందం అనేది ఈ అవకతవకల మీద పూర్తి స్థాయిలో విచారణ మొదలుపెట్టే అవకాశం ఉంది. దీని మీద ఏ విధమైన విషయాలు బయటపడతాయి, ఈ అవకతవకలకి పాల్పడిన వాళ్ళు ఎవరు అనే విషయాలు బయటకు వస్తాయా లేదా అనేది మనకు అతి త్వరలో తెలుస్తుంది. Thank you. ఈ వీడియో నచ్చినట్లయితే ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much.